నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో ఇరవై ఐదు టన్నుల రేషన్ బియ్యంతో గుంటూరు నుండి మధ్యప్రదేశ్ వెళుతున్న లారీని ఇబ్రహీంపట్నం పోలీసులు ముందస్తు సమాచారంతో సిఐ ముత్యాల సత్యనారాయణ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించి డ్రైవర్ని, రేషన్ బియ్యంతో లారీని అదుపులోకి తీసుకుని రెవెన్యూ అధికారి డిప్యూటీ తహసీల్దార్ రామకృష్ణకి సమాచారం అందించడంతో డిటి రామకృష్ణ సంఘటన స్థలం చేరుకుని లారీని సీజ్ చేశారు. ఈ రేషన్ బియ్యం పెదవడ్లపూడి నరసింహారావు అనే వ్యక్తికి సంబంధించిన రైసు మిల్ నుండి తరలిస్తున్నట్లుగా సమాచారం. సెక్షన్ సెవెన్ ఈ కింద కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు అధికారులు తెలియజేశారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తోంది.
ఈరోజు సాయంత్రం ఇబ్రహీంపట్నం పోలీసు వారికి వచ్చిన సమాచారం మేరకు వారి వాహన తనిఖీల్లో భాగంగా అనుమానాస్పదంగా ఉన్న లారీని ఆపి అందులో బియ్యంగా ఉన్నట్టు గుర్తించి మా కబురు చేయగా మేము మా విఆర్ఓ కలిసి సంఘటనా స్థలం చేరుకుని బియ్యం పీడిఎస్ బియ్యంగా అనుమానించి సీజ్ చేసి వాటిని జాయింట్ కలెక్టర్ వారి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
చేది హరీష్ పైకి
అలాగే సెక్షన్ సెవెన్ ఈసీ యాక్ట్ ప్రకారం వారి మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటున్నాం.
మొత్తం ఎంత అండి రైస్ ఎంత అండి ఇది?
ఇరవై ఐదు టన్నులు అంటే రెండు వందల యాభై క్వింటాలు.
సార్, మీరు చెక్ చేశారా రైస్ని?
చెక్ చేసి అనుమానాస్పదంగా ఉండటం వల్ల వాటిని పీడిఎస్ రైస్గా భావించాం.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందండి అసలు ఇది?
ఇవి పెదవడ్లపూడి నుంచి మధ్యప్రదేశ్ వెళ్తున్నట్లుగా వాళ్ళు ఇచ్చిన కాగితాలను బట్టి తెలుస్తుంది.
ఎవరిదండి అసలు ఈ రైస్? లారీ కానీ, లారీ ఎవరిది, రైస్ ఎవరిదండి? లేకపోతే రెండు ఒకళ్ళేనా?
లారీ విచారించాలి. రైస్ మాత్రం మిల్ నరసింహారావు అని మిల్లు మిల్లు ఓనర్ అని చెప్పి చెప్తున్నారు. అది విచారణలో పూర్తి వివరాలు తెలియజేస్తారు.
ఈరోజు మనకి వచ్చిన సమాచారం మేరకు ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గరలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మనకి ఒక లారీ అనుమానాస్పదంగా పట్టుకోవడం జరిగింది. దానిలో పీడిఎస్ రైస్ ఉందని మనకి సమాచారం ఉంది. అది వెరిఫై చేయగా అది భాగంగా మనకి గుంటూరు జిల్లా వడ్ల పెదవడ్లపూడి నుంచి మధ్యప్రదేశ్ వెళ్తుంది. టూ ఫిఫ్టీ క్వింటాల్స్ అవి బిల్స్ అవి చూపించడం జరిగింది డ్రైవర్. అది మాకు డౌట్ వచ్చి మన డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లై రామకృష్ణ గారికి పిలిపి పిలిపించి అది చెక్ చేయించాం. అవి పీడిఎస్ రైస్ లాగా ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. దాని మీద డ్రైవర్ని అదుపులోకి తీసుకుని లారీని, ఆ P D S rice two fifty quintals కూడా సీజ్ చేసి దాని మీద కేసు నమోదు చేశాం.
అంటే ఈ రైస్ ఎవరిది ఏంటి అనేది ఏమన్నా ఐడియా?
ఇది నరసింహారావు అనే అతను పెదవడ్లపూడి చెందిన రైస్ మిల్లు ఓనరు దీన్ని లోడ్ చేసినట్టు తెలుస్తుంది. అతను ఇది అతనే మధ్యప్రదేశ్ పంపిస్తున్నారు.